వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను చేరువ చేసేందుకు రాష్ట్రంలో 17 నూతన మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసేందుకు శ్రీకారం చుట్టి, అందులో భాగంగా తొలి దశలో 5 మెడికల్ కాలేజీలను విజయవంతంగా ప్రారంభించి నేటికి ఆ కాలేజీలలో వైద్య విద్య కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత వైసీపీ ప్రభుత్వం నూతనంగా నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు నిర్ణయం తీసుకోవడం ఎంతో దుర్మార్గమైన చర్య అని ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు నేడు నంద్యాలలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నేతృత్వంలో నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ సెంటర్ నందు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ నాయకుడు Nandyal municipal vice chairman Gangisetty Sridhar, YCP కౌన్సిలర్లు, వైసీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు.
ఈ సందర్భంగా వైస్ చైర్మన్ గంగిశెట్టి శ్రీధర్ మరియు వైసీపీ కౌన్సిలర్లు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు వైద్య విద్యను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు, వైద్య సేవలను అందించేందుకు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 నూతన మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసేందుకు శ్రీకారం చుట్టడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా తొలి దశలో 5 మెడికల్ కాలేజీలను ప్రారంభించి కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. మరికొన్ని మెడికల్ కాలేజీలలో నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో వాటిని కూటమి ప్రభుత్వం కొనసాగించకుండా అడ్డుకుంటూ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందని పేర్కొన్నారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నేడు కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రారంభించామని తెలిపారు. ఈ ఉద్యమానికి ప్రజలు, కార్యకర్తలు, నాయకులు తమ పూర్తి మద్దతును ఇవ్వడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ పూర్తయిన తరువాత వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర గవర్నర్ను కలిసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నామని తెలియజేస్తూ వైద్య విద్యార్థులకు న్యాయం చేయాలని కోరడం జరుగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు సాదిక్ బాషా, సమ్మత్, ఆరిఫ్ నాయక్, కలాం బాషా, తమీం, మస్జిద్, వైసీపీ నాయకులు అనిల్ అమృతరాజ్, మునయ్య, కన్నమ్మ, లక్ష్మీనారాయణ, కిరణ్ కుమార్, కత్తిశంకర్, దండె సుధాకర్, గన్ని కరీం, మాజీ market yard vice chairman Chumma Naganna, Sohel Rana, Zubair, Chandubi, Kummari Ramudu, Erranna, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు 17 మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చి 5 మొదలు కూడా అయ్యాయి. దాంట్లకు నిన్న కాక మొన్న మన మెడికల్ శాఖ మంత్రి గారు సత్యకుమార్ గారే 60 పీజీ సీట్లు కూడా శాంక్షన్ అయినట్లు చెప్పారు. అంటే ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా ఘోర తప్పిదము. ఈ ఈ ఉద్యమాన్ని అందరూ ప్రజలందరూ ముందుకు తీసుకుపోయి ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను కోటి సంతకాలతో గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తూ ఇది మొదలు పెడుతున్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు ప్రజలకు విన్నవించుకుంటున్నాము.
రాష్ట్రంలో దాదాపు 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయడం జరిగింది. అందులో 5 కూడా ఈరోజు రన్నింగ్ లో ఉన్నాయి. మరి కాలేజీలు ఈరోజు ప్రారంభమై విద్యార్థులు చదువుకుంటున్నారు. అందులో భాగంగా గత సంవత్సరం కూడా మరి నంద్యాలకు చెందిన మహేష్ అనే అబ్బాయి రాష్ట్రంలోనే ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. మరి ఇంత విలువైన మెడికల్ విద్యను పేద ప్రజలకు దూరం చేయాలనే దురుద్దేశంతో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక తప్పుడు నిర్ణయాన్ని తీసుకొని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేపట్టడం చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి దయచేసి నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీ మద్దతు తెలపాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరుగా కోరుతున్నాం.
ఈ రోజున నంద్యాల పట్టణంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణం చేయడానికి వ్యతిరేకంగా మన నంద్యాల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జు గత శాసనసభ్యుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు స్థానిక గాంధీ చౌక్ లో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలోనే ప్రస్తుత ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ప్రభుత్వ వైద్య కళాశాలల్లో, ప్రభుత్వ వైద్యాలయాల్లో ఓపీకి డబ్బులు వసూలు చేయాలా అనే భావనతో వచ్చిన వ్యక్తి ఆయన. అంటే ప్రభుత్వ వైద్యశాలల్లోనే ఓపీకి డబ్బులు వసూలు చేస్తానని చెప్పిన వ్యక్తి ఈరోజు మెడికల్ కాలేజీలను ప్రభుత్వ పరంగా నడపడానికి చేతకానటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఉచితంగా మెడికల్ కాలేజీలు నడుపుతూ ఉచితంగా మెడికల్ స్టూడెంట్స్ తయారు చేస్తాడా అని ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఆయనకు ప్రభుత్వాన్ని నడపడం చేతకాక ప్రతిదీ ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడమే అలవాటు. ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి చూస్తుంటే ప్రభుత్వ విధి విధానాల కంటే ప్రైవేట్ విధి విధానాలనే ప్రైవేటు సంస్థలు నడిపే వ్యక్తులు ఆయన పక్కన ఉంటారు. ప్రభుత్వం తరఫున ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే ఆకాంక్ష ఏ రోజు లేదు ఆయనకు. అలాంటి వ్యక్తి ఈ రోజు మెడికల్ కాలేజీలకు పునరుద్ధరిస్తారనుకోవడము, అది కూడా పీపీపీ విధానంలో పునరుద్ధరిస్తా అంటే అది నమ్మదగ్గ విషయం కాదు, హాస్యాస్పదము. ఇలాంటి వ్యక్తులకు పాలన ఇచ్చిన ప్రజలు మరొక్కసారి ఆలోచించి ఇలాంటి వ్యక్తులను మేము ఎన్నుకునేది అని చెప్పి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై.
ప్రైవేట్ కాలేజ్ అయితే షావుకారులు, కోటీశ్వరులు చదివేసారు. బీద వాళ్ళు చదివారు కదా. బీద వాళ్ళు కూడా గవర్నమెంట్ కాలేజ్ సీట్ ఇస్తే బాగా చదువుకుంటే పైకి వస్తారు కదా అని జగన్ ఇట్లా చేయమని చెప్తున్నాను. గవర్నమెంట్.
మన నంద్యాల జిల్లాలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణను ఆపడానికి ఈరోజు సంతకాల సేకరణ మొదలు పెట్టినాము. చాలా బాగా సంతకాల సేకరణ జరుగుతుంది. అలాగే ఈ గవర్నమెంట్ లో ప్రతిదీ ప్రైవేటీకరణ చేయడానికి ముందొస్తున్నారు. అందులో 108 కూడా బంద్ చేసినారు, ఆరోగ్యశ్రీకి బంద్ చేసినారు, ప్రతిదీ బంద్ చేస్తున్నారు. ఏది జరగడం లేదు. గవర్నమెంట్ లో అమలు చేయాల్సిన కార్యక్రమాలు ఏవి అమలు కావట్లేదు. అందుకోసము ప్రజలు విరుద్ధంగా, గవర్నమెంట్ కు విరుద్ధంగా ప్రతిదీ వాయిస్ ఇవ్వడానికి ముందరకు వస్తున్నారు. ఇప్పుడే తెలిసిపోతుంది. గవర్నమెంట్ ఇక ముందు కూడా తెలుసుకొని 108 కానీ ఆరోగ్యశ్రీ కానీ ప్రతిదీ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేయకపోతే గన దీని మీద తర్వాత అయినా కూడా మేము పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలము మా శిల్పా రవీణతో పాటు మేము కూడా ప్రతి దాంట్లో పాల్గొంటామని తెలుపుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మన గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు 16, 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఒక 6 కాలేజీలు కూడా మొత్తం కంప్లీట్ జరగడం జరిగింది. అందులో క్లాసులు కూడా జరుగుతున్నాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చి దాన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఈ విషయాన్ని మేము వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణను ఈ రోజు గాంధీ చౌక్ లో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు ప్రజలందరూ మద్దతిస్తూ దాన్ని హర్షిస్తున్నారు. గత ప్రభుత్వం అన్ని దానికి ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా బాధాకరము. ప్రజల పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవడం అనేది చాలా తప్పు. దీనికి గవర్నమెంట్ లో టేకప్ తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు గత ప్రభుత్వంలో తెచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలు ఈరోజు ఉన్నటువంటి ఈ టీడీపీ ప్రభుత్వం గవర్నమెంట్ కాలేజీలను రద్దు చేసి ఇది ప్రైవేటీకరణ చేయాలని అనుకుంటున్నారు. కనుక ఈ ప్రైవేటీకరణ వద్దు అని ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నంద్యాల నియోజకవర్గంలో కూడా అందరూ ఈరోజు మాకు గవర్నమెంట్ కాలేజీలు కావాలి, ప్రైవేట్ కాలేజీలు వద్దు అని అందరూ మూకుమ్మడిగా వచ్చి సంతకాలను చేయడం జరుగుతుంది. కనుక మనం చూసుకుంటే గవర్నమెంట్ కాలేజీలో ఉన్న క్వాలిటీ ప్రైవేట్ కాలేజీలలో ఉండదని, కనుక ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధితో ఆలోచన చేసి గవర్నమెంట్ కాలేజీలు తీసుకురావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం చూసుకుంటే ఒక స్టూడెంట్ గవర్నమెంట్ కాలేజీలో వస్తున్నారంటే ఎంత మెరిట్ పిల్లలు ఉంటారో అందరికీ తెలిసిన విధమే. సో మనం చూసుకుంటే ఉస్మానియా, గాంధీ, కర్నూలు మెడికల్ కాలేజ్ అయితేనేమి, గుంటూరు మెడికల్ కాలేజ్ అయితేనేమి, Eluru medical college, government medical college కి ఎంత పేరుందో అందరికీ తెలిసిందే. అదే విధంగా ఈ గవర్నమెంట్ కాలేజీలు యథావిధిగా కొనసాగించాలని మేము అందరి తరపున కోరుకుంటున్నాము.
ఈరోజు ఈ గాంధీ సెంటర్లో, గాంధీ చౌక్లో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏమంటే, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు గవర్నమెంట్. ఇప్పుడు ఉంటే ప్రస్తుతానికి వచ్చిన టీడీపీ గవర్నమెంట్, ఆ టీడీపీ గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే అది వద్దు, అది తప్పు అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున అందరూ కోటి సంతకాల సేకరణ చేస్తున్నారు. ఈ వైద్యము, విద్య అనేది ప్రైవేటీకరణ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరగదు. ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం అనేది తప్పు, ఆ భావన సరిదిద్దుకోవాలని చెప్పి ఉద్దేశంతో ప్రజలందరి తరఫున మేము కోరుకుంటూ ఇక్కడ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరిస్తున్నాము. ఈ యొక్క సంతకాల సేకరణ బట్టి కూడా గవర్నమెంట్ తన యొక్క నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని మేము సౌహృదంగా కోరుతున్నాం.